రేపటి నుంచి టెట్ అప్లికేషన్లు, ఫీజు తగ్గించాలని పెరుగుతున్న విజ్ఞప్తులు, ఆన్లైన్ ఎగ్జామ్ నేపథ్యంలోనే పెంచామంటున్న ఆఫీసర్లు. Telangana State Teacher Eligibility Test TET రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ల ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు విద్యాశాఖ అవకాశం కల్పించింది. ఫీజును ఆన్లైన్లోనే పే చేసిన తర్వాత దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. గతేడాది ఫిజికల్గా టెట్ పరీక్ష నిర్వహించగా ఒక పేపర్ లేదా రెండు పేపర్లు రాసిన వారికి నాలుగు వందల రూపాయల ఫీజు ఉండేది. ఈసారి ఆన్లైన్లో టెట్ నిర్వహిస్తుండడంతో ఒక పేపర్కు వెయ్యి చొప్పున, రెండు పేపర్లకు రెండు వేల చొప్పున ఫీజు చెల్లించాలని విద్యాశాఖ ప్రకటించింది. దీంతో అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే డిఎస్సి పరీక్షకు వెయ్యి చెల్లిస్తున్నామని, మళ్లీ టెట్కు అంతే ఫీజు పెట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు లైబ్రరీల వద్ద నిరసనలు కూడా తెలిపారు. దీంతో టెట్ ఫీజులపై ప్రభుత్వ పెద్దలు, విద్యాశాఖ అధికారులను ఆరా తీశారు. కానీ ఆన్లైన్ పరీక్షల నేపథ్యంలోనే ఫీజు పెంచాల్సి వచ్చిందని వారు పేర్కొంటున్నట్టు తెలిసింది. గురుకుల విద్యా సంస్థల రిక్రూట్మెంట్ బోర్డు ఒక్కో అభ్యర్థి పన్నెండు వందల ఫీజు వసూలు చేశారని తెలిపినట్టు సమాచారం. కాగా ఆన్లైన్ పరీక్షలు కావడంతోనే దరఖాస్తు ఫీజు పెంచామని విద్యాశాఖ అధికారులు ఒకరు చెప్పారు. ట్రిప్ కంటే రెండు వందలు తక్కువగానే తీసుకుంటున్నామని తెలిపారు. ఇప్పటికైనా ఫీజు తగ్గించాలనే ఆలోచన లేదని ఆయన వెల్లడించారు. టెట్ ఫీజు తగ్గించిన తర్వాతే దరఖాస్తు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అభ్యర్థులు సంప్రదించాల్సిన నెంబర్లు: TET office seven zero seven five seven zero one seven six three oblique six four, అంటే సిక్స్ త్రీ లాస్ట్ నెంబర్స్ రెండు కొట్టచ్చు.